తిరుమల బయోగ్యాస్ ప్లాంట్లో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తనిఖీలు చేశారు. ప్లాంట్లో జరుగుతున్న పనులపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. మార్చి నెలకు గ్యాస్ ప్లాంట్ అందుబాటులోకి వస్తుందని చెప్పారు.
బయట పోవట్లేదు కదా సార్. ఇది అయితే ఇది తీసుకొస్తాం.
ఓం నమో వెంకటేశాయ. గత నాలుగైదు నెలల క్రితం నేను ఇది ఫౌండేషన్ వేయటం జరిగింది. ఈ ఈ గ్యాస్ ప్లాంట్ ఏదైతే ఉందో ఇది మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ కల్లా కమిషన్ అవుతుంది. ప్రొడక్షన్ మే నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ చెప్తా ఉన్నారు. దీనివల్ల ఏదైతే వెట్ వేస్ట్ ఏదైతే ఉందో అదేముందో పర్ డే నలభై టన్నుల కన్జంప్షన్ అవుతుంది. దానివల్ల మనం ఇక్కడి నుంచి పైప్ లైన్ వేసుకొని ఏదైతే వెంగమాంబ క్యాంటీన్ ఏదైతే ఉందో దాన్ని సప్లై చేస్తారు. దీనివల్ల పొల్యూషన్ కంట్రోల్ అవటమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కూడా కన్జంప్షన్ అవుతుంది. దానివల్ల దాని ద్వారా గ్యాస్ ప్రొడ్యూస్ చేసి మనం టీటీడీ వాడుకుంటుంది. దీనివల్ల కోటి యాభై లక్షల దాకా సేవింగ్ అవుతుంది టీటీడీకి. ఇది రాత్రింబవళ్ళు మన ఇంజనీర్సు ఈ దీనికి సంబంధించిన వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. వాళ్ళ ఆ దిశగా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ త్వరగా దీన్ని ప్రారంభించాలని చెప్పేసి నేను ఇక్కడ చేస్తున్నటువంటి ఇంజనీర్లందరినీ కూడా కోరటం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.